ఇది చిరుచింతల ఎస్సీ కాలనీలో ఇక్కడ ఏదో రోడ్డు వేస్తున్నట్టు కనపడుతుంది. సిమెంట్ రోడ్డు అంట దీనికి. మరి ఇవన్నీ స్టాండర్డ్స్ ప్రకారం చేస్తున్నారో లేదో తెలియట్లే. ఎందుకంటే ఎక్కడ చూసినా కానీ ఆ పైన ఒక చోట సిమెంట్ రోడ్డు వేయటం చూశాను. పైన సిమెంట్ రోడ్డు వేసేసి ఉంది, కానీ ఆ కింద బేస్లో అసలు ఏమీ లేకుండా మొత్తం అంతా జారిపోయిందనమాట. అంటే ఏలాడుతుంది ఆల్మోస్ట్ ఆ మొక్క అంతా. అలా వేస్తే ఎప్పటికైనా కానీ మరి ఇరిగిపోతే కుంగిపోతే అని నా ఉద్దేశం. ఇవన్నీ కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనేది ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్ సరి చూసుకోవాలి. రేపొద్దున బిల్లులు రావాలన్నా రేపు చూసుకోవాల్సింది నేనే. మీకు అందరికీ దయచేసి చెబుతున్నాను, చేసే పని పూర్తి శ్రద్ధతోటి నీట్గా చేయండి. నాకు ఎందుకో కానీ ఏ మాత్రం not an expert, దీని మీద నాకేమో గ్యారంటీ దొరకట్లా. అంటే కరెక్ట్గా చేస్తున్నారు అన్నట్టు ఏమాత్రం అనిపించట్లా. ఇప్పుడు దీని మీద సిమెంట్ రోడ్డు వేసేస్తారు, ఈ కింద మట్టి అంతా కిందకి జారిపోద్ది. అప్పుడు అదంతా ఆల్మోస్ట్ గాల్లో ఎలాడుతూ ఉంటుంది. ఏ రోజుకైనా కానీ ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అయినా కానీ ఒక సంవత్సరంలో అయినా కానీ అదంతా ఇరిగిపోయే అవకాశం ఉంది. సో దీని మీద నాకు క్లారిటీ అవసరం ఉంది. ఈ కాంట్రాక్టర్ ఎవరో కానీ మీకు కనుక బిల్లు అయిపోతే నేనేం చేయలేను, కానీ బిల్లు అవ్వకపోతే క్వాలిటీ టెస్ట్ చేసిన దాకా వెయిట్ చేపిస్తా అని చెప్పి మీకు ఒకసారి హెచ్చరిస్తున్నా. సరిగ్గా చేసే పని పూర్తిగా జాగ్రత్తగా చేయండి. Thank you.